రాష్ట్రంలో మొంథా తుఫాను ప్రభావంతో సంభవించిన విపత్తును జాతీయ విపత్తుగా గుర్తించి రాష్ట్రానికి కేంద్ర సహకారం అందించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. సిద్దిపేటజిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో వరద ప్రభావిత ప్రాంతంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. హుస్నాబాద్ మార్కెట్ యార్డులో తడిచిన ధాన్యాన్ని జిల్లా కలెక్టర్ హైమావతితో పరిశీలించి రైతులతో మాట్లాడారు.
ఇప్పుడు ఎన్ని రోజులు ఇప్పుడు వెనుకడి కట్టి ఇప్పుడు దాన్ని ఎట్లా దీన్ని ఎట్లా చేయాలని మంత్రి గారితో కూడా మాట్లాడారు. పోతున్నాం అని చెప్తున్నారు.
గంట సార్, నీకే ఓటేసినాం, నీకే మాకే
అరే నువ్వు ఓటు గురించి ఎవరు అడిగిరమ్మా? ఓటు రైతుల కోసం రైతుల అమ్మా
పద పదకొండు ఎకరాలు వేసిన సార్ నాటు.
ఫోన్ వెనక పెట్టాయి.
నేను చెప్పాను, ఆయన ఏం చెప్తారో వింటలేరు మీరు.
రైతు బంధు కానీ రుణమాఫీ చేయలే, ఐదు ఓట్లు నీకే వేసిన, నా బిడ్డలు ఐదు గెలిపించాల్సింది.
అంటే నీ రెండు లక్షల పైన రుణమాఫీ కాలేదు కావచ్చు, కానీ దానికి నేనేం చేయలేదు. కానీ ధాన్యానికి సంబంధించి కలెక్టర్ గారు పొద్దున వచ్చిపోయారా? సంచులు మిగిలిన వాడికి సంచులు ఇచ్చిరా?
మేడం వచ్చి తిరుమల మేడం అయితే ఐదు గంటలకు
మిగిలిన వాడికి సంచులు ఇచ్చిరా? బావులు అందరు ఉన్నారా?
ఉన్నారు సార్.
మరి మేము మేము
పోయిన వాటికి కూడా రాయించిన.
అంత రాసుకుంటారు. ఇవైతే నువ్వు సంచులు నింపుతున్నావా? సంచులు ఇచ్చారు కదా, నింపు. ఇవైతే
మొన్న ఏమంటే అసలు
మొత్తం ఎంత ఎంత ధాన్యం
ఇది అటు అటు చూసిన మొత్తం గిన్నె ఇగో మొత్తం కుప్పాన్ల కింద తీసిన. అయితే దాన్ని గట్టిగా తీసుకురావద్దు.
పొద్దున కూడా నువ్వు అట్లా చేసినవాట ఎవరు చెప్తారు? కలెక్టర్ కాలువ ఎందుకు మనం నేను నిధుకు లేకపోతే
ఏడవకమ్మా, పొద్దుగాల రాలేదా?
అమ్మా పొద్దున వచ్చినామా, నీకు నీకు ఇంకో గిడిను నీకు ఎన్ని వడ్లు పోయినాయో అవన్నీ రాపిచ్చారు సార్ కూడా చెప్పిండ్రు.
రాయించలేదా? ఏడవకు, నువ్వు ఏడవ
నువ్వు ఏడవకు, నీకు అన్ని సాయం చేస్తాం.
ఆహారం అందరితో అన్నారు కదా, ఏడవకమ్మా. పదకొండు రోజులు అడ్డపోయింది, చూద్దాం రాత్రి కూడా.
మేము దానికి కూడా ఇస్తాం, మరి బాధపడదాం.
వచ్చింది రానియకాని అది పోయినా ఉల్టా ఫ్లో వస్తుంది. ఏ మున్సిపల్ కమిషనర్ గారు జేసీబీ కాదు, జేసీబీ పెడతారా ఎవరు పెడతారా? మొత్తం సెట్ అయిపోయినా చూడు నీళ్ళు. కారణంగా ఊహించనంత అంటే కొన్ని సంవత్సరాలుగా ఎరగనటువంటి వాన హుస్నాబాద్ నియోజకవర్గంలో పడ్డది. మూడు జిల్లా పరిధిలో ఇక్కడ మార్కెట్ కమిటీలో ఉన్న ధాన్యం వందల మెట్రిక్ టన్నులు కొట్టుకపోవడము, వేల మెట్రిక్ టన్నులు ధాన్యం తడవడము, ఇది కాక రోడ్ల మీద వచ్చినటువంటి ధాన్యం కూడా కొట్టుకపోవడము, పొలాల్లో నీళ్లు వచ్చి మునిగి నష్టపోయినటువంటి ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నోటీస్కు, అధికారుల నోటీస్కు జిల్లా కలెక్టర్ గారు కూడా నేను కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది. అందుకే తడిసిన ధాన్యాన్ని వెంటనే భారతా నుంచి కొనుగోలు ప్రక్రియ స్టార్ట్ చేసినాం. రైతులు ఎవరు ఆందోళన చెందే అవసరం లేదు. ప్రభుత్వం వెంటనే స్పందించి అన్ని రకాల చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా రమ్మని కోరిన వారి ఏరియల్ సర్వేలో భాగంగా ఈ ప్రాంతాన్ని కూడా సందర్శిస్తారు. వారిని ఇక్కడ కూడా ప్రత్యక్షంగా రావడానికి కూడా కోరుతా ఉన్నా. ఇక్కడ నేను కూడా ఇక్కడనే ఉండి ఇప్పుడు చిగురుమామిడి కానీ, కోహెడ కానీ, అదేవిధంగా అక్కన్నపేట కానీ, భీమదేవరపల్లి కానీ, ఎల్కతుర్తిలో, సైదాపూర్లో జరిగిన నష్టం, కొన్ని బ్రిడ్జిలు కొట్టుకపోవడం, కొంత ప్రాణ నష్టం జరిగింది. రాష్ట్రంలో ప్రాణ నష్టం ఇక్కడనే ఇప్పటికీ మూడు రికార్డ్ అయి ఉన్నాయి. అవి డెడ్ బాడీస్ గురించి కూడా ఇప్పుడే కలెక్టర్ గారు ఎన్డీఆర్ఎఫ్ తోటి వాళ్ళతో, ఎస్డీఆర్ఎఫ్ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. ప్రత్యేకించి వాటిని గాలించడానికి బండి దొరికింది. పంట నష్టం జరిగింది, ఇటు ప్రాణ నష్టం జరిగింది, ఇటు పశువు నష్టం కూడా జరిగింది. వీటన్నిటిని ప్రాథమికంగా అంచనా వేయమని అధికారులను గవర్నమెంట్ ఆదేశించింది. దాని ప్రకారంగా నేను రైతాంగాన్ని కోరుతాను, ఎక్కడెక్కడ నష్టం జరిగిందో దగ్గరలో ఉన్న వ్యవసాయ శాఖ, రెవెన్యూ శాఖ అధికారులను సంప్రదించి మీ నష్టాన్ని రికార్డు చేయించండి. ప్రభుత్వం పాలసీ నిర్ణయం తీసుకుంటుంది. ఇదే సందర్భంలో ఇదొక విపత్తు. ఇటువంటి విపత్తులు ఉత్తర భారతంలో వస్తే దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం వెంటనే స్పందించి జాతీయ విపత్తుగా గుర్తించి ఆర్థిక సహకారాలు చేస్తాయి. ఇది నిజంగా నాకు చెప్తున్న రైతుల సందర్భం దృష్టిలో కానీ ముప్పై నలభై ఏళ్ళ కింద నుంచి ఇటువంటి వాన వల్లే ఇన్ని గంటల్లో ఇటువంటి ఒక క్లౌడ్ బర్స్ట్ లాగా పడ్డ వర్షంతో ఎవరు కూడా ఊహించనటువంటి నష్టం జరిగింది. కాబట్టి కేంద్రం కూడా జోక్యం చేసుకొని వాళ్ళ యొక్క బాధ్యతగా కేంద్ర నేషనల్ డిజాస్టర్ కింద తీసుకొని అన్ని రకాల సహకారం అందించాలని కోరుతాను. ఇక్కడేం.